నిమ్మరసాన్ని.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అప్పుడెప్పుడో మన కృప పెద్ద బొచ్చె చేపతో, 13 కిలోల బొచ్చె చేపతో పికిల్ చేసింది, నిలువ పచ్చడి. అప్పటి నుంచి ఇంతవరకు అసలు ఆ పచ్చళ్ళు చేయటమే మానేసిందండి ఊరగాయలు. అందుకని ఈరోజు ధైర్యం చేసి 1 కిలో.
మర్చిపోయినావా? అప్పుడెప్పుడు మధ్యలో ఒకసారి మూడు చేపలు చేస్తున్నా చిన్నయా.
అవి చేస్తే అయ్యా ఎంతసేపు వస్తాయా? అది కూడా ఎప్పుడా? ఈ మధ్య దాదాపు ఒక 6 నెలలు అవుతుంది.
అంతే, 5-6 నెలలు అవుతుంది.
5-6 నెలలు అవుతుంది నువ్వు చేప పికిల్ చేసి. ఫ్రెండ్స్, అందుకని నేనైతే 1 కిలో చికెన్ అయితే తెచ్చానండి. ఈ కిలో చికెన్ని కృప చేత పికిల్ అయితే చేపిస్తున్నాను. ఎలా చేస్తుంది అనేది వీడియోలో చూసేద్దాం.
చికెన్ని పికిల్ చేయడానికి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటాను. చిన్న చిన్న ముక్కలుగా. పికిల్కి కావాల్సినట్టుగా చిన్న చిన్న ముక్కలు అయితే నీట్గా కడిగి కట్ చేసాను. ఇప్పుడు దీంట్లోకి పసుపు, ఉప్పు కలిపి పక్కన పెట్టుకుంటా. పసుపు, ఉప్పు, పసుపు, ఉప్పు ముక్కలకి పట్టేలాగా మొత్తం కలుపుతున్నా. ముక్కలన్నిటికి బాగా పట్టేలాగా కలుపుతున్నా. అప్పుడే బాగుంటది ఊరగాయ, నిల్వ పచ్చడి. పసుపు, ఉప్పు కలిపాను, బాగా పట్టించాను ముక్కలకి. ఇప్పుడు పక్కన పెట్టుకుంటున్నా.
చికెన్ నిల్వ పచ్చడికి మసాలా అయితే రెడీ చేస్తున్నాను, అవేంటో చూసేద్దాం. ధనియాలు, మిరియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, మొగ్గ, యాలకులు, పట్ట వీటిని దోరగా వేయిస్తాను. బాండ్లైతే కాగింది. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాండిట్లో వేస్తున్నా. మసాలా దినుసులు దోరగా కాగాయి, తీసి పెట్టేసుకుంటున్నా. అదే మంట మీద ఇంతకు ముందు రెడీ చేసుకున్న చికెన్ పొయ్యి మీద పెట్టేస్తున్నా. చికెన్ లో నీళ్ళూరి మళ్ళీ నీళ్ళని ఇంకిపోయిన దాకా బాగా ఉడకబెడతాను. నీళ్ళు బాగా ఊరయ్యా. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయిన దాకా ఉడకబెడతాను. అప్పుడే చికెన్ నిల్వ పచ్చడి ఎక్కువ రోజులు ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. బా, నీళ్ళన్నీ బాగా ఇంకిపోయినాయి. చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. దించి పక్కన పెడుతున్నా. వేరే బాండ్లు పెట్టాను. ఇప్పుడు దీంట్లో నూనె పోస్తున్నా పికిల్ చేయడానికి.
నూనె కాగింది. ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ ని నూనెలో వేస్తున్నా. చికెన్ బాగా చల్లారిపోయింది. నూనెలో మరిగే నూనెలో చికెన్ పడగానే గమగమాలంటే వస్తుంది వాసన మంచిగా. చికెన్ బాగా ఉడికిపోయింది, నూనెలో ఎర్రగా వచ్చేసింది. చికెన్ బాగా ఉడికింది నూనెలో. ఇప్పుడు దీంట్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుతున్నా. కరివేపాకు కానీ వేస్తున్నా. అడుగంటుకుంటా మధ్య మధ్యలో కలుపుతా ఉన్నా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయింది. ఇప్పుడు దించి పక్కన పెట్టేస్తున్నా. చూడండి, ముక్కలు కూడా ఎర్రగా ఉడికిపోయినాయి.
ఏముంది కృప, ఇక్కడ ఉంది.
సూపర్ గా ఉంది, బాగుంది.
స్మెల్ కూడా ఎదిరిపోతుంది.
దించేస్తున్నా. ఈ వేడి నూనె మీదనే కారం వేస్తున్నా, తగినంత కారం. మన ఇష్టం, ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు. కానీ నేను వాడే కారం మాత్రం బాలే కారంగా ఉంది, అందుకని చూసుకుంటా వేస్తాను. ఉప్పు రుచికి సరిపడా వేస్తున్నా. చాలకపోతే మళ్ళీ అయినా వేస్తాను. దంచి పెట్టుకున్న మసాలా పొడి వేస్తున్నా. ఇప్పుడు కారం, ఉప్పు, మసాలా పొడి ముక్కలకి నూనెలో బాగా కలిసేలాగా కలుపుతున్నా. చికెన్ నిల్వ పచ్చడి బాగా చల్లారిపోయింది. ఇప్పుడు నిమ్మకాయలు కట్ చేస్తున్నా. నిమ్మకాయలను అయితే దబ్బలుగా కోసేసాను. ఇప్పుడు ఇట్ల నుంచి రసం పిండుతున్నా. చూడండి, నీళ్ళు చాలా ఉన్నాయి, నిమ్మ నీళ్ళు.
అబ్బా, ఇంక చూడబడలేదమ్మా.
<laughs> మా పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి తినలేడు, పెద్ద అబ్బాయి తింటాడు. తిని నేను నిమ్మ చేస్తుందని చాలా ఇష్టం. పులుపు అంటే మాత్రం చూడలే. ఇంకా నేను డబ్బుల కోసం సంగతి లేకుంటే ఎప్పుడో వచ్చేసినట్టు ఆడుకుంటా అన్నారు బయట.
స్మెల్ ఎలా వస్తుంది తెలుసా?
ఎట్టుంది?
పొల్లు అప్పుడే పులిపెక్కిపోయి.
<laughs> ఒక దెబ్బ నవ్వులు చూడు.
వద్దు వద్దు.
ఇప్పుడు అసలైన చికెన్ నిల్వ పచ్చడికి మంచి టేస్ట్ కుదరాలంటే నిమ్మరసం పోయాలి. నిమ్మరసాన్ని పోస్తున్నా. విత్తనాలు పడకుండా జల్లెడలో జల్లించినట్టుగా పోస్తున్నా నిమ్మరసాన్ని.
ఈ నిమ్మరసం మొత్తం కలిసేలాగా కలుపుతున్నా. గట్టిగా అయిపోయింది చల్లారలకి. చికెన్ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలో అయితే పెడతాను, తడి లేకుండా పెట్టి 3 రోజుల తర్వాత ఓపెన్ చేస్తా. చికెన్ పికిల్ని నిల్వ చేయడానికి నేను ఒక చిన్న డబ్బా అయితే తీసుకున్నాను. ఎందుకంటే నేను చేసింది కొంచెమే కాబట్టి మా ఇంట్లో పెద్ద పెద్ద బకెట్లు ఉన్నాయి. ఆ బకెట్లకి ఎక్కడో అడుగును పడుతుందని చిన్నది తీసుకున్నా.
సూపర్గా ఉంది కృప,
బాగుందా?
దిరిపోయింది.
మంచి స్మెల్ వస్తుంది. ఒకసారి చూస్తే బాగుంటే ఇప్పుడు తింటే అంత బాగుండదు.
3 రోజుల తర్వాత తిందాం.
3 రోజుల తర్వాత తింటే బాగుంటది.
ఇంతవరకు కృప చేసిన ఏ పికిల్ కూడా ఫెయిల్ అవ్వలేదండి. ఒకటి మాత్రం ఫెయిల్ అయింది. అంటే బాగా వేడి మీద ఉండేటప్పుడు నూనె మిరపొడి వేసలేక మాడిపోయింది.
వేసేసా. మాడినట్టు అనిపించింది కానీ
బాగానే టేస్ట్ బాగుండింది, కలర్ చేంజ్ అయింది అంతే, నల్లగా అనిపించింది.
టేస్ట్ మాత్రం అంతే. కలర్ ఒక్కటే నల్లగా అనిపించింది, టేస్ట్ మాత్రం సూపర్ గా ఉండింది.
సూపర్గా ఉండింది అదొక్కటే. మిగతా చేపతో చేసో రొయ్యలతో చేసో అన్నీ సూపర్గా ఉండేవి.
అన్నీ బాగున్నాయి.
మరి ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది. అట్లా తింటాను కాబట్టి తలా ఒక ముక్క. కానీ 3 రోజుల తర్వాత ఎలా ఉంటుందో చూడాలి.
అంటే ఉప్పు కారాలు చూసుకోవడానికి తిన్నాను.
భలే ఉంది చూడ, సూపర్గా అసలు మొత్తం గ్రేవీ ఎక్సలెంట్గా వచ్చింది కృప.
చూడు ఎట్టుందో గ్రేవీ.
పర్ఫెక్ట్గా చేసావు, అదరగొట్టేసావు అనుకో.
అబ్బా, మంచి మార్కులే పడ్డాయి. ఏమంటే ఎప్పుడైనా ఇంట్లో అన్నం వండుకున్నప్పుడు కూర టయానికి చేసుకున్నప్పుడు అప్పటికే బాగుంటది. అంటే తొందరగా చేసుకుని తినడానికి ఇబ్బంది పడతాం కదా, అప్పుడు కొంచెం వేసుకుని తిన్నామా కమ్మంగా తింటాము. ఇంకోటి ఏంటంటే పరగడుపున వేడన్నంలో వేసుకొని తింటూ దాని మీద కొంచెం నెయ్యి ఇలా వేసుకొని తింటూ ఉంటది. అబ్బబ్బా, ఆహా, ఏమంటారు, అంత బాగుంటది. ఏదైనా మనం ఇంట్లోనే చేసుకుంటేనే టేస్ట్ వేరేగా ఉంటది.
అంటే మనకి ఎలాగుంటది రుచిగా అంటే అలాగే వండుకుంటాం.
మనకి తెలిసింది. అవును.
బయట కొంత అంత టేస్ట్ రాదు. ఇప్పుడు నువ్వు వండి పంపించినా వాళ్ళకి కొంతమందికి ఆ టేస్ట్ నచ్చొచ్చు, అదనమాట.
నచ్చకపోవచ్చు. ఏంటంటే ఇంటి టేస్ట్ ని బట్టి ఎవరు ఎక్కువ కారం తింటారు, మసాలా తింటారు, దాన్ని బట్టి ఇంట్లో చేసుకుంటానికి బాగుంటది. ఇప్పుడు మేము మా ఇంట్లో మేము ఎలా తింటాం అనేది ఎలాగే చేశాను. ఇప్పుడు ఇలా చేసిన వల్ల మాకు ఎలాంటి ప్రాబ్లం అనిపించదు, మేము తింటాం కూడా.
ఇది ఫ్రెండ్స్ వీడియో. రేపు మరొక మంచి కుకింగ్ తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.